హాయ్ హాయ్ హలో నమస్తే, welcome to my channel Smyly world. ఇవాళ మనం కందగడ్డతో కందగడ్డ కొన్ని రొయ్యలు వేసుకొని అయితే ఇగురులాగా చేసుకుందాం. ఇది కర్రీ అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ విధంగా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది కూడా కందగడ్డలో 2 టైప్స్ ఉంటాయండి. ఒకటి తెల్లగా ఉంటుంది, ఒకటి రెడ్గా ఉంటుంది. రెడ్గా ఉన్నదాన్ని తీ కంద అంటారు. నేనైతే ఇప్పుడు అదే చేస్తున్నాను. అయితే మనం కొంచెం పాపడ్స్ పెట్టుకొని కానీ తింటే ఎమ్మి ఎమ్మిగా ఉంటుంది. దీన్నే అండి తీగంద అంటారు. ఇది మనం కట్ చేసిన తర్వాత అయితే మొత్తం రెడ్గా ఉంటుంది. ఇందులోనే వేరే కలర్ కూడా ఉంటుంది, వైట్గా ఉంటుంది అది. అదైతే నేను ఎప్పుడు చేయలేదు. గోంగూరలో ఎలాగా ఎర్ర గోంగూర తెల్ల గోంగూర ఉంటుందో ఇందులో కూడా ఇలాగే ఉంటుంది. దీన్నైతే తీగంద అంటారు. ఇది ఎంతవరకు బ్లాక్గా ఉంటుందో అంతవరకు చెక్కు మొత్తం తీసేయాలండి నీట్గా. చాలా చెక్కు అనేది ఉంటుంది, గట్టిగా ఉంటుంది. అది మొత్తం మనం రిమూవ్ చేసుకుంటే ఇప్పుడు నా చేతిలో ఉంది చూడండి, ఇలాగైతే వస్తుంది. ఇది మనం సాల్ట్ వాటర్లో వేసుకొని కడుక్కోవాలి. ఇది కూడా మనకి దుంప జాతికి చెందిందే, కొంచెం చామగడ్డ లాగే ఉంటుంది. చాలామందికి సెన్సిటివ్ స్కిన్ ఉన్న వాళ్ళకు కూడా దురద అనేది కూడా వచ్చేస్తుంది. ఇప్పుడైతే ఒక పెద్ద ఆనియన్ అయితే కట్ చేసుకోవడానికి, ఒక చిన్న ఆనియను, ఒక కొబ్బరి చిప్పనైతే మసాలా చేసుకోవడానికి ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇప్పుడైతే నేను కుక్కర్లో ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆనియన్స్ అనేవి యాడ్ చేసుకుంటున్నాను. ఈ ఆనియన్స్ అనేవి మనకి బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాల్సిన అవసరం లేదు, ఎందుకంటే పులుసు కాబట్టి కొంచెం కలర్ చేంజ్ అయినా మనకు సరిపోతుంది. అందుకనైతే నేను సాల్ట్ని కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఈ 3 టొమాటోస్ని అయితే కట్ చేసి పెట్టుకుంటున్నాను. చూడండి, ఈ స్టేజ్లో ఉన్నప్పుడైతే నేను ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ని అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే మనకి పచ్చి వాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ స్టేజ్లో మనం ఫ్రై చేసుకోకపోతే మనకి ఎంత బయల్డ్ అయినా కానీ ఆ అల్లం వెల్లుల్లి వాసన అనేది అలాగే ఉంటుంది. అందుకనైతే బాగా ఫ్రై చేసుకున్న తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న టొమాటోస్ని అయితే యాడ్ చేసుకుందాం. ఈ టొమాటోస్ అయితే మనకి బాగా ఫ్రై అవ్వాలి. బాగా స్మాష్ అయిపోయి ఇందులో నుంచి ఆయిల్ అనేది మనకి రిలీజ్ అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు ఆయిల్ అనేది సపరేట్ అవుతూ ఉంది. కాకపోతే ఇంకా మన టమాటా అనేది గుజ్జు కాలేదు. కొన్ని రొయ్యలను అయితే యాడ్ చేసుకుంటున్నానండి, జస్ట్ టేస్ట్ కోసం మాత్రమే అది. ఇలాగా మనం పులుసుల్లోకి కొంచెం రొయ్యలు వేసుకొని చేసుకుంటే టేస్ట్ అనేది డిఫరెంట్గా చాలా బాగుంటుంది. ఇప్పుడు నేను పసుపుని కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇది కూడా బాగా ఫ్రై చేసుకుంటున్నాను. ఇవన్నీ ఇలాగా ఫ్రై చేసుకోవడం వల్ల మాత్రమే మనకి కర్రీకి చూడండి టేస్ట్ అనేది వస్తుంది. ఆయిల్ సపరేట్ అవుతుంది చూడండి. ఇలా సపరేట్ అయిందంటే మనకి టొమాటోస్ అనేవి ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ ఫ్రై అయ్యాయనే లెక్క. ఇప్పుడు మీ కారాన్ని బట్టి మీరు కారం యాడ్ చేసుకోండి. నేనైతే 5 స్పూన్స్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఈ కర్రీ అయితే మనకి లిక్విడ్గా అయితే బాగుండదండి. ఇగురులాగైతేనే మనం ముక్క తీసినప్పుడు మన పులుసు అనేది దానికే అంటుకొని ఉండాలి. అలా చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. కొంచెం ధనియాల పొడిని కూడా యాడ్ చేసుకున్నాను.
ఇది కందగడ్డల్ని చూడండి, నేను నీట్గా సాల్ట్ వాటర్ వేసుకొని 3 వాటర్స్లో అయితే క్లీన్ చేసి పెట్టుకున్నాను. ఇది కూడా ముక్క అనేది మనకి పెద్దగా ఉంటే అంతగా టేస్ట్ ఉండదు, ఈ సైజులో అయితేనే బాగుంటుంది. నేను ఎందుకు మిరప్పొడి వేసిన తర్వాత కలపలేదంటే మాడిపోతుందండి. ఈ ముక్కలకైతే కొంచెం తడి ఉంటుంది కదా, అది వేసిన తర్వాత వేస్తే అడుగంటకుండా బాగా ఫ్రై అవుతుంది. అందుకని అయితే నేను కందని యాడ్ చేసిన తర్వాతే కలుపుకున్నాను. కొంచెం చింతపండునైతే నానబెట్టి పెట్టుకున్నాను. ఏ రెసిపీకైనా కానీ మనం ఏవి యూస్ చేస్తున్నాం అనేవే చూడాలి. ఉప్పు, కారం, పులుపు ఇవన్నీ మన టేస్ట్ని బట్టే మనం యాడ్ చేసుకోవాలి. ఇది ఇప్పుడు నేను కొబ్బరి ఆనియన్ పేస్ట్ చేసుకున్నాను కదా, అదండి. కాకపోతే నేను మొత్తం మసాలా వాడనండి, సగం ఆపేస్తాను. చింతపండు కూడా అంతే, నాకు టేస్ట్కి తగ్గట్టు ఎంత కావాలో అంతే యూస్ చేసుకుంటాను. ఇప్పుడు నాకు ఇందులో మసాలా కూడా కొంచెం హాఫ్ అండ్ హాఫ్ పెట్టేశాను. చింతపండు కూడా జస్ట్ అందులో వాటర్ మనం నానబెట్టడానికి వేసాం కదా, అది కొంచెం నేను పిసికి కొంచెం మాత్రమే యాడ్ చేసుకుంటానండి. ఎందుకంటే నేను పులుపు ఎక్కువ తినరు మా ఇంట్లో. చూడండి, పైన ఉన్న వాటర్ మాత్రమే నేను యాడ్ చేసుకుంటున్నాను, బాగా పిసికి కూడా వేయను. కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకొని మనకి వాటర్ ఎంత కావాలో ఎన్ని విజిల్స్, నేనైతే 2 విజిల్స్ పెట్టానండి. 20% నాకు ఇందులోనే బాయిల్డ్ అయిపోయింది, అందుకని నేను 2 విజిల్స్కి అయితే పెట్టుకున్నాను. చూడండి, మసాలా అయితే నేను సగం మిగిల్చుకున్నాను. చింతపండు కూడా జస్ట్ ఒకసారి కలిపి అందులో వాటర్ మాత్రమే నేను యాడ్ చేసుకున్నాను. చూడండి, కర్రీ అనేది ఈ స్టేజ్లో ఉంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మనం ముక్క కానీ తీస్తే ముక్కకే మన పులుసు అనేది ఇలాగా పడాలి. దీన్ని ఇగురు అంటారు కదా, ఈ స్టైల్లో చేసుకుంటేనే ఈ కర్రీ అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ రెసిపీ మీలో ఎంతమందికి తెలుసో కామెంట్లో అయితే చెప్పండి. ఈ కందగడ్డ ఫ్రై కూడా చాలా బాగుంటుందండి. ఈసారి అయితే నేను ట్రై చేస్తాను. చికెన్కి మనం మసాలా పెడతాం కదా చేప ముక్కలకి, అలాగా డీప్ ఫ్రైకి అయితే చాలా టేస్ట్గా ఉంటుంది. ఈసారి అయితే ఖచ్చితంగా ట్రై చేస్తాను. ఆ వీడియో అయితే మీకు కూడా షేర్ చేస్తాను. ఇందులోకైతే కాంబినేషన్గా నేను అప్పడాలు, వడియాలు వేయించుకున్నాను. అవి లేకపోయినా కానీ ఈ కర్రీ చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ స్టైల్లో మీరు కూడా చేసుకొని మీకు ఎలా కుదిరిందో కామెంట్లో అయితే ఖచ్చితంగా చెప్పండి. ఇలాగ మనం అన్నం కలుపుకొని అందులోకి ఇలాగ మసాలా, ఆ కందగడ్డ, ఒక వడియం పెట్టుకొని తిన్నామంటే ఎంతో టేస్టీగా ఉంటుందండి. నేనైతే చాలా ఎంజాయ్ చేస్తూ తిన్నాను. ఈ రెసిపీ మీకు కూడా నచ్చుతుందని అనుకుంటున్నాను. ఈ కందలోకైతే మనకి మటన్ కన్నా రొయ్యలు, ఎండు చేప ఇవే చాలా టేస్ట్గా ఉంటాయండి. ఈసారి అది కూడా ట్రై చేద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సబ్స్క్రైబ్ మాకు ఎంతో విలువైనది. Thanks for watching. Thank you.